అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతన్నకు భరోసా కల్పించే దిశగా ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ పథకం రైతులకు అందని ద్రాక్షలా మారుతోంది. బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం కారణంగా రుణ విముక్తి కోసం రైతులకు ఎదురుచూపులు తప్పటం లేదు. అన్ని అర్హతలు ఉన్నా రుణమాఫీ కాక కృష్ణా జిల్లా రైతులు అవస్థలు పడుతున్నారు. లోపం ఎక్కడుందో తెలియక ఇప్పటికీ రైతు సాధికార సంస్థ చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నారు.
తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా పంటలు పండక తెచ్చిన అప్పులకు వడ్డీలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్న రైతులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తున్నాయి. అయితే అధికారుల నిర్లక్ష్యంతో ప్రభుత్వ ఉద్దేశం నీరుగారుతోంది. క్షేత్రస్థాయిలో రుణమాఫీ పథకం రైతులందరికీ చేరడం లేదు. రుణ విముక్తి కోసం కృష్ణా జిల్లాలో పలువురు రైతులు రైతు సాధికార సంస్థ చుట్టూ తిరుగుతున్నారు. హనుమాన్ జంక్షన్లోని ఓ బ్యాంకుకు చెందిన కొందరు అధికారులు చేసిన పొరపాటు వల్ల తాము ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని అన్నదాతలు వాపోతున్నారు. పొలం పత్రాలను బ్యాంకుల్లో తనఖా పెట్టి రుణాలు పొందినా తమకు ఎలాంటి భూమి లేదని బ్యాంకు అధికారులు నమోదు చేయడంతో రుణమాఫీ కావడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జంక్షన్ స్టేట్ బ్యాంకులో 4 ఎకరాలన్నర నా దస్తావేజు పెట్టి పంట రుణం 1,90,000 రూపాయలు తీసుకున్నా. తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు అసలు ఇదేంటి పొలం లేదు, నిల్లునని నిల్లు కొట్టారంట. ఇప్పుడు దాన్ని ఆర్ఆర్ తీస్తే నా కింద 11 ఎకరాలు పొలం ఉంది. పొలం ఉండి తిరుగుతున్నాం. ఇది కూడా ఆఖరికి వచ్చేసింది. ఈ 4 ఏళ్ళ నుంచి ఈ 5వ పంపిస్తున్నారు, 6వ పంపిస్తున్నారు. ఇక్కడికి ఇప్పుడు వీళ్ళ దగ్గరికైనా వచ్చాం. మేము 5 నిమిషాల్లో చేసి పెడతామండి, మీరు నిజంగా క్రాప్ లోన్ తీసుకుని మీకు ఇది చేసినప్పుడు ఇదైతేనని ఇప్పుడు వీళ్ళు ఇక్కడ బాగా చెబుతున్నారు. అక్కడికి వెళ్తే పొలం ఎందుకు లేదు, నీళ్ళు అని వేశారు అంటే లేదు. ఒక 70 ఖాతాలని వాళ్ళకి ఇసుకిచ్చి ఏమార్చి ఒక 70 ఖాతాలు హనుమాన్ జంక్షన్ బ్యాంకులో ఈ ఖాతాలే ముంచేశారు. వచ్చే వడ్డీ ఏళ్ళ సొమ్మేదో వీళ్ళ బాబు సొమ్మేదో ఎత్తండట్టు ప్రభుత్వం వారు చేసింది కూడా ప్రభుత్వానికి కూడా ఇట్టగే 4-3 మాట అయిన తర్వాత తిరుగుతా వీళ్ళకి 4 ఏళ్ళు అయ్యింది. 4 ఎకరాల 56 సెంట్లు అక్కడ డాక్యుమెంట్ బ్యాంకులో పెట్టుండి 1,90,000 రూపాయలు రుణం తీసుకుని రుణమాఫీ అనేది స్టేట్ గవర్నమెంట్ చేసింది కనుక ఒక్క రూపాయి పోలా, నాకు రుణమాఫీ ఇప్పించాలి.
బ్యాంకులో జరిగిన పొరపాటును సరిదిద్దుకోవాలని రైతు సాధికార సంస్థ సిబ్బంది కర్షకులకు సూచిస్తున్నారు. గత కొన్నేళ్లుగా పంట భూముల పత్రాలు తనఖా ఉంచి రుణాలు తీసుకుంటున్నామని బ్యాంకు అధికారులు ఇప్పుడిలా భూమే లేదని నమోదు చేయడం ఏంటని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా అన్ని అర్హతలు ఉన్నా రుణమాఫీకి దూరమవుతున్నామని ఆవేదన చెందుతున్నారు.
హనుమాన్ జంక్షన్ ఏడీబీ బ్యాంక్ వెళ్తే నాకు రుణమాఫీ గురించి పొలము 0 ఏకర్స్ అని వేసారండి, అది రికార్డులో చూపించి పెట్టండి అంటే ఆయన వ్యవసాయ రుణం ఉందే వద్దు, లోన్ అకౌంట్ దాన్ని రద్దు చేసేయమని రద్దు చేయించేసాండి. ఇదిగోండి, ఇక్కడికి వస్తే వీళ్ళేమో మీకు పొలం ఉన్నట్టు తెచ్చుకోండి సర్టిఫికేట్, మేము మీకు రుణమాఫీ చేస్తాం అంటున్నారు. కానీ అక్కడ పొలం లేనట్టు జీరో అని వేసాడండి. నాకు పొండ పొలం ఇదిగోండి 6 వార్లు. ఇవి మా హనుమాన్ జంక్షన్ బ్యాంక్ కూడా బాగా తప్పండి. అందులో మాకు వేసిన ఫీల్డ్ మ్యాన్ టీ బాబురా అనే వ్యక్తిది మరీ దారుణం అండి. మాకు ఆ కాగితం ఇచ్చేటట్టు స్టేట్ బ్యాంక్ వాళ్ళు ఆ ఇచ్చిన కాగితంతో సహా వీళ్ళు ప్రభుత్వానికి పంపించి మాకు రుణమాఫీ అయ్యేటట్టు చేయమని న్యాయంగా కోరుకుంటున్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి క్షేత్రస్థాయిలో లోపాలను సవరించడంతో పాటు సంబంధిత సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. సకాలంలో రుణమాఫీ చేసి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.